Andhra Pradesh రైతు సోదరులకి మరో గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో నదుల అనుసంధానానికి సంబంధించిన మరో జాతీయ ప్రాజెక్టు పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇప్పటికే పోలవరం నుంచి కృష్ణా నదిలోకి పోలవరం కుడికాలువ ద్వారా, పట్టిసీమ ద్వారా నీరు తరలిస్తా ఉన్నారు. ఇప్పుడైతే పోలవరం నుంచి ఏదైతే కుడికాలువ అందుబాటులో ఉందో కుడికాలువ కెపాసిటీని నలభై ఐదు వేల క్యూసెక్కుల వరకు పెంచి వినుకొండ వల్ల వినుకొండ సమీపంలో గొల్లపల్లి వద్ద పెద్ద రిజర్వాయర్ అయితే నిర్మించి అక్కడ నుంచి బనకచర్ల, రాయలసీమ ఉన్నటువంటి బనకచర్లకు నీటిని తరలించి దానికోసంగా కూటమి ప్రభుత్వం అయితే నిధుల కోసం ఒక కార్పొరేషన్ ని ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసిందని చెప్తా ఉన్నారు. ఇప్పటికే కేంద్ర అనుమతుల కోసం డిపిఆర్ సిద్ధం చేస్తా ఉన్నట్టుగా సమాచారం. ఇది త్వరితగతిన కేంద్ర జల వనరుల అనుమతులు తీసుకొని కేంద్ర ప్రాజెక్టుగా చేపట్టేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కేంద్ర మంత్రిని కలవబోతా ఉన్నట్టుగా సమాచారం. ఈ ప్రాజెక్టు కనుక పూర్తయితే దేశంలోనే డెబ్బై ఎనిమిది శాతం భూమికి సాగునీటి సదుపాయం కల్పించిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలుస్తుందట. నదుల అనుసంధానం చేసిన రాష్ట్రం కూడా మొదట ఆంధ్రప్రదేశ్ అవుతుందంటున్నారు. ఇప్పటికే గోదావరి నీటిని కృష్ణానదిలోకి తీసుకొచ్చి నదుల అనుసంధానం ప్రక్రియలో ఒక కీలక ముందడుగు వేసిందని చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్. ఇక పోలవరం నుంచి కానీ బనకచర్ల వరకు నీరుని తీసుకెళ్లగలిగితే ఇక డెల్టా ప్రాంతంతో పాటు రాయలసీమ కూడా సస్యశ్యామలంగా మారిపోయినట్టే. కేవలం ఈ ప్రాజెక్టు నీటి సదుపాయానికే కాకుండా గొల్లపల్లి సమీపంలో ఏదైతే పెద్ద రిజర్వాయర్ వస్తుందో అక్కడ పంపుడు స్టోరేజ్, అంటే ఆ రిజర్వాయర్ లో నీటిని వాడుకుని విద్యుత్ ఉత్పత్తి చేసి మరలా ఆ నీటిని తిరిగి రిజర్వాయర్ లేకి పంపించడానికి అటువంటి విధానం ద్వారా పీక్ అవర్స్ లో విద్యుత్ ఉత్పత్తి చేసే ఒక భారీ ప్రాజెక్టు కూడా రాబోతుందట. దీని మీద ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రితో ఇంకా మరి కొంతమంది కీలక మంత్రులను కొలవబోతా ఉన్నట్టుగా కూడా సమాచారం. తర్వాత మీదట ఒక మంచి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎనభై ఒక్క వెయ్యి కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించే ఈ ప్రాజెక్టును ఒక కార్పొరేషన్ ద్వారా నిధులు సమీకరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఎందుకంటే బడ్జెట్ లో నిధులు లేని పరిస్థితి. రాబోయే కొద్ది రోజుల్లోనే దీని మీద మరింత క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.